చదువుకునే అబ్బాయి ఈ పరిస్థితికి వచ్చేవాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను గంజాయి ఉందని చెప్పాను, డ్రగ్స్ ఉన్నాయని చెప్పాను, ఇవి నివారించమని పోరాడాను. పోరాడితే మా ఆఫీసు పైన దాడి చేశారు, జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నా. అమరావతిలో నేను 2 రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి సమస్యను హైలైట్ చేసి ఢిల్లీకి వెళ్లి మెమరాండం కూడా ఇచ్చి నేషనల్ లెవెల్లో జాతీయ స్థాయిలో పెట్టారు. మీకు జ్ఞాపకం ఉన్నాయా ఇవన్నీ నేను అడుగుతున్నా. నా కోసం చేశాను గంజాయి వద్దని. అదే నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ రాష్ట్రంలో ఎవడైనా ఈ పని చేస్తే అదే చివరి రోజు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ప్రభుత్వం అంటే. ఇది ఒక చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేశారు మళ్ళా చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తానో అది లేదు. నిన్న కూడా ఆ డ్రామా కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామాకు కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ కేర్ఫుల్ అని హెచ్చరిస్తున్నా. జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ your. ఈ జే గ్యాంగ్ ఒకటి ఉంది వాళ్లకు. దొరికాడా? దొరికాడా లేదా? దొరికినట్లేడు. ముందు రాళ్ళేశారమ్మా. ఇప్పుడు ఈరోజే పవన్ కళ్యాణ్ గారు తెనాలిలో మీటింగ్ పెడితే చేతగాని పిరికి పందలు ఆయన వరాహి పైన రాళ్లేశారు. ఇప్పుడు నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, ఇది తప్పని గట్టిగా చప్పట్లు కొట్టి నిరసన తెలియజేయండి. తమ్ముళ్ళు, ఆడబిడ్డలు, మీకు జ్ఞాపకం ఉందా? విశాఖపట్నానికి నేను వచ్చాను, జ్ఞాపకం ఉందా మీకు? వస్తే నన్ను విశాఖపట్నం నుంచి బయట రానియకుండా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ గూండాలు అడ్డుకుంటే ఈ పోలీసులు ఆ రోజు చర్య తీసుకోకుండా ప్రేక్షకులుగా ఉండి నన్ను తిరిగి పంపించారు. జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అమరావతిలో నేను రైతులకు సంఘీభావంగా నేను వెళితే నా మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ రౌడీలు చెప్పులు, రాళ్లు, అదే మరి కర్రలతో దాడి చేశారు. ఆ రోజు డీజీపీ సమాధానం చెప్పాడు. ఏమన్నాడంటే, ఈ రోజు వ్యతిరేకత ఉంది చంద్రబాబు నాయుడు అంటే ప్రజాస్వామ్యంలో ప్రొటెస్ట్ చేయొచ్చు, రాళ్లతో దాడి చేయొచ్చు, కాబట్టి నేను సమర్థిస్తున్నాను సిగ్గు లేకుండా డీజీపీ చెప్పాడు. జ్ఞాపకం ఉందా నేను అడుగుతున్నా. మా ఇంటికి ఒక ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రాళ్లు కర్రలు తీసుకొని వస్తే నేను నివారిస్తే మన మీద కేసులు పెట్టి ఆయన నా అపాయింట్మెంట్కి వచ్చారని చెప్పారు. ఇవన్నీ నేను ఎక్కడ పోయినా నా మీద రాళ్లు వేశారు, అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని. రాళ్ల దాడి చేశారు. నేను ఒకే మాట చెప్పాను, క్లేమోర్ మైన్సే నా పైన వేస్తే లెక్క పెట్టుకొని నేను మీ రాళ్లకు భయపడతానా అని చెప్పాను. నిన్న జరిగింది. నేను అడుగుతున్నా, ఇంతమంది పోలీసులున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, రోడ్డు మీద తిరిగారు, తిరుగుతా ఉంటే కరెంట్ ఆఫ్ అయ్యిందంట. ఓకే, ఎవరు ఫెయిల్యూర్? నా గవర్నమెంట్. ఇప్పుడు ఎవరి గవర్నమెంట్? ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత? ముఖ్యమంత్రి పైన రాళ్లేస్తే నీకు సిగ్గు లేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను. నువ్వే కదా ముఖ్యమంత్రి, నేను కాదు కదా. ఒకప్పుడు కోడి కత్తి డ్రామా చేశావు, గొడ్డల వేడితో బాబాయిని చంపి ఆ నేరాన్ని నా మీద మోపేదానికి ప్రయత్నం చేశావు. ఇప్పుడు నీ చెల్లెలు అడుగుతా ఉంది రోడ్డెక్కి, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. బాబాయిని చంపిన వాడికి ఎంపీ ఇచ్చావు, నిన్ను నీ పార్టీకి ఓటేయడానికి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రక్తపు మరకలో కూరకపోయిందని నీ చెల్లెలు అడిగితే సమాధానం చెప్పలేని అసమర్థుడు నాకు నేరాలు అంటగడతావా నువ్వు? నేను నేరాలు చెయ్యను, నేరాలు చేసేవాడిని తుంగలోనే దొక్కేస్తాను.
ఎవరిని వదిలిపెట్టను. ఇన్ని రోజులు నా పైన దాడులు చేశారు, పవన్ కళ్యాణ్ పైన దాడులు చేశారు. ఇదే విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ లో దిగితే నేరుగా ఆయన పోనీయకుండా చేస్తే, కారులో నిలబడుకోనీయకుండా చేస్తే, కారులో కూర్చునబెట్టి హోటల్కి వెళితే హోటల్ నుంచి 24 గంటలు ఇమ్మీడియట్ గా మీరు వదిలిపెట్టి విశాఖపట్నం వదిలిపెట్టి పోవాలని ఈ పోలీసులు హుకుం జారీ చేస్తారు. ఉన్మాది జగన్మోహన్ రెడ్డి చెప్పాడని నేను అడుగుతున్నా, మీ తాత జాగీరా ఈ విశాఖపట్నం అని అడుగుతున్నా. విశాఖపట్నం మనం అందరిది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది నెక్స్ట్ డే విజయవాడకు వస్తే నేను పోయి చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు భయపడద్దండి, మనం అందరం అండగా ఉందాం, పోరాడదాం, తాడో పేడో తేల్చుకుందాం, భయపడితే మనం చేయగలిగింది ఏమి లేదంటే, నన్ను అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిసారి స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పోలీసులకు కూడా ఇష్టం లేదు, మనసు చంపుకొని తప్పుడు పనులు చేశారు, చేయించారు. ఈ రోజు నేను చూశాను రెండు సంఘటనలు. నిన్న ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే రాయి పడితే అది కూడా చీకట్లో గులకరాయి. అర్థమైన తమ్ముడు, చీకట్లో గులకరాయి. ఇప్పుడు పడింది ఎలుగులో రాయి. అవునా కాదా? అవునంటే చెప్పండి మీరందరూ. అంటే కరెంట్ ముఖ్యమంత్రి పోతా ఉంటే కరెంట్ ఉండదా? ఏంటి డ్రామా? ఎవడికి నేర్పిస్తావు డ్రామా? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశా. నువ్వు పేగు లెక్కేస్తే, ఆవులిస్తే నీ పేగులు లెక్కేస్తా నేను. నాకు రాజకీయాలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి? నీకు ప్రజలు రావడం లేదు, రారు. నువ్వంటే అసహించుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు నిన్ను వదిలించుకోవాలని బాధితులంతా ఒకటి అయిపోయారు. అందరం బాధితులమే. ఈ రాష్ట్రంలో నేను కూడా బాధితుడినే, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మా తమ్ముళ్ళు బాధితులే. ఇక్కడ ఎమ్మెల్యే శ్రీనివాసరావు బాధితుడే, శ్రీనివాస్ బాధితుడే, భరత్ కూడా బాధితుడే, మీరు బాధితులే. నిన్నే ఇక్కడ చూశారు, రాధిక ఒక అమ్మాయి విడో, సింగిల్ గా ఉంటుంది, ఒక అమ్మాయి ఉంటుంది ఆ ఇంట్లో. ఆ అమ్మాయి ఇంటి పైన ఏదో డిస్ప్యూట్ ఉంటే నాకు పట్టా ఇప్పిస్తాడంటే ఆ వార్డు ప్రెసిడెంట్కి సుభాష్ అనేవాడు డబ్బులిస్తే చేస్తా అన్నాడు, డబ్బులు ఇచ్చింది. డబ్బులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంటి పక్కన జాగా ఉంటే దాన్ని కొట్టేయడానికి ప్లాన్ చేశాడు. ఆ అమ్మాయి అడ్డపడింది, ఇది ఎక్కడ న్యాయమని. అడ్డపడితే పెట్రోల్ పోసి తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తారా మీరు? కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. బెదిరిస్తే భయపడరు. ఇప్పుడు నువ్వు బెదిరిస్తే తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చారు. వినకపోతే తిరిగి తిరిగి తరిమి తరిమి మిమ్మల్ని చేజ్ చేసే పరిస్థితిలో ప్రజలు వచ్చేసారు. అవునా కాదా అని అడుగుతున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా లేదా? మీరు కాపాడుతారా లేదా? ఇది నా ఒక్కడి బాధ్యత అని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరి బాధ్యత అని అడుగుతున్నా. బీజేపీ ఒక పార్టీ బాధ్యత అని అడుగుతున్నా. మేము అందుకే చెప్పాం, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, ఉన్మాది నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ పిల్లల భవిష్యత్తును కాపాడాలి. 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. బటన్ నొక్కాను బటన్ నొక్కాను అంటాడు. ఏమి నొక్కావు నీ బటను? నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు, ఒక్కసారి చూడండి. 5 ఏళ్లుగా తాడేపల్లి ప్యాలెస్ వదిలిపెట్టి వచ్చాడా ఈ ముఖ్యమంత్రి? విశాఖపట్నం వస్తే అన్ని కాలేజీలు, స్కూల్స్ అన్ని హాలిడే. అవునా కాదా? దారిలో చెట్లన్నీ నరికేయాలి, బలవంతంగా అందరూ రావాలి, రాకపోతే పెన్షన్ కట్టు, రేషన్ కట్టు. ఇప్పుడు నీ పవర్ కట్ చేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకో పక్క నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఈ భస్మాసురుడు జగన్మోహన్ రెడ్డి మీరు నమ్మారు, ఓటేశారు, మీ నెత్తినే చేయి పెట్టాడు ఈ భస్మాసురుడు. మీకు ఓటుంది, వజ్రాయుధం ఉపయోగించండి. రేపు రాబోయే 13వ తారీఖున మేలో భస్మాసుర హోదా జరగాలి. సిద్ధమా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీ ఆదాయం పెరిగిందా? ఏమమ్మా మీ ఆదాయం పెరిగిందా? ఖర్చులు పెరిగాయా లేదా? నేను అడుగుతున్న పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయా?
దేశంలోనే ఎక్కువగా ఉన్నాయా లేదా? పెట్రోల్ డీజిల్ పెరిగితే నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతాయా లేదా? పెరిగాయా లేదా? పప్పు పెరిగిందా లేదా? బియ్యం ధరలు పెరిగాయా లేదా? అన్ని పెరిగాయా లేదా? ఇంకొక పక్క విశాఖపట్నంలో ఆస్తి పన్ను సంవత్సరం సంవత్సరం 15% పెంచేస్తున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొన్న కూడా పెంచారా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. నేనున్నప్పుడు కరెంటు ఛార్జీలు పెరిగాయా? పెంచానా? కొరత ఉంటే కరెంటు ఫుల్గా ఇచ్చానా లేదా? కరెంటు పవర్ కట్స్ ఎప్పుడన్నా ఉన్నాయా నా పీరియడ్లో? ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి పోతామంటే పవర్ కట్టు. అందుకే నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, నేనున్నప్పుడు 20 రూపాయలు 200 రూపాయలు కరెంటు వస్తే ఇప్పుడు ఎంత పే చేస్తున్నారా? 1000 రూపాయలు. అవునా కాదా? 5 రెట్లు పెరిగింది. అవునా కాదా? ఇది అసమర్థ అవునా లేదా? అవినీతి ఉందా లేదా? అలాంటి వాళ్ళని క్షమించాలనా మనం? అది అడిగితే మన మీద దాడి అని అడుగుతున్నా మిమ్మల్ని. ప్రజలకు జవాబుదారితనం లేదా ఈ ముఖ్యమంత్రికి? అంటే పులివెందుల పంచాయతీ, పులివెందుల పంచాయతీ ఒకటే పంచాయతీ, గొడ్డలి పంచాయతీ. ఆ గొడ్డలి పంచాయతీ విశాఖపట్నంలో మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే ఒక మాట చెప్పా, జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాన్ అరిగిపోయింది, తిరగడం మానేసింది. ఇప్పుడు ఆ ఫ్యాన్ ఈసారి ఎన్నికల్లో ముక్కలు ముక్కలుగా చించేస్తారు మా వాళ్ళందరూ, ఇరగ్గొడేస్తారు, ఎత్తపోయి డస్ట్బిన్లో పారేస్తారు. నువ్వు ఒక పని చేయి, గొడ్డలు తెచ్చుకో, నీ సింబల్ గొడ్డలుగా మార్చుకో, అప్పుడు నీ ఓట్లు వేస్తారని చెప్పి భయపడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజులు అయిపోయినాయి తమ్ముళ్ళు. ఎన్నికల ముందేం చెప్పాడు మీ అందరికి జ్ఞాపకం ఉందా? ఇంటింటికి వచ్చాడు లేదా పాదయాత్రలో? ఆ రోజు నేను పాదయాత్రగా అలో చేయకపోతే ఏమయ్యా తిరిగేవాడా ఈ ముఖ్యమంత్రి? ఏ తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ గుర్తించడమా మళ్ళా పెడదురు, వెనకాన కనపడాలి, ముందు వెనకాన కనపడండి, మళ్ళా వేద్దాం, జెండాలు వేద్దాం, మీ విషయం కూడా నేను మాట్లాడదాం. అందరూ ఎంఆర్పిఎస్ గుర్తించాలి, జెండాలు చుట్టు పెట్టుకోవాలి. ఈరోజు మీరు చూస్తే ఎన్నికల ముందొచ్చి నెత్తిన చెయ్యి పెట్టి నిమిరి బుగ్గలని చేతులతో రుద్ది ముద్దులు పెట్టి ఇప్పుడు పిడిగుద్దులే గుద్దులు. 5 ఏళ్లుగా అతని దెబ్బలకు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. చాలా మంది బాధపడిపోయే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా, ఈరోజు ఏ వెనుకబడిన వర్గాలన్నా ఈయన పాలనలో బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ. ప్రత్యేకంగా వెనుకబడిన వర్గాలకు అండగా ఉంటాం. బీసీ డిక్లరేషన్ ఇచ్చాం. జై హో బీసీ తెలుగుదేశం పార్టీ విధానం. ప్రతి ఒక్క బీసీని బాగు చేస్తాం. సంవత్సరానికి 30,000 పెడతాం. 5 ఏళ్లలో 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి మా బీసీల్ని బాగు చేసే బాధ్యత ఈ కూటమి తీసుకుంటుందని మీ అందరికీ హామీ ఇస్తున్నా. 50 సంవత్సరాలకి పింఛనిచ్చే ఏర్పాటు చేస్తాం. సంవత్సరానికి 500 1000 కోట్లు పెట్టి 5 ఏళ్లలో 5,000 కోట్లు పెట్టి ఆదరణ కింద ఆధునిక పనిముట్లు ఇప్పిస్తాం. కార్పొరేషన్ డబ్బులు ఇస్తాం. మళ్లీ పూర్వ వైభవం మా వెనుకబడిన వర్గాలకు తీసుకొచ్చే బాధ్యత మాది. స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు పెట్టిస్తాను కూడా మీకు తెలియజేస్తున్నా. తమిళ ఇసుకలో దోపిడీ జరుగుతా ఉందా లేదా అని అడుగుతున్నా. ఒకప్పుడు ట్రాక్టర్ ఇసుకెంత, మీ దగ్గర లారీ ఇసుకెంత, ఇప్పుడెంత? 5 రెట్లు పెరిగింది, అవునా కాదా? మద్యం రేట్లు పెరిగాయా లేదా? అన్ని నేనున్నప్పుడు 40 రూపాయలు 60 రూపాయలు క్వార్టర్ బాట్లు. ఇప్పుడు ఎంత తమిళ్ళు? 200, అవునా కాదా? నాసి రకం మద్యం, అవునా కాదా? ఎక్కడైనా మద్యం షాపుల్లో ఆన్లైన్ పేమెంట్స్ తీసుకుంటున్నారా? పేటిఎం కానీ అవన్నీ తీసుకుంటున్నారా? ఏంటి రహస్యం? 140 రూపాయలు ఎవరికి పోతా ఉంది? ఎవరికి పోతా ఉంది? దీన్ని మనం సమర్థించాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. నాణ్యత లేని మద్యం, నాసి రకం మద్యం ఇష్టానుసారంగా లూటీ చేసి వ్యవస్థను భ్రష్టు పట్టించే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను చెప్తున్నా, అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయి, అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేశారు. మీ ఊర్లో 5 ఏళ్లలో ఈ గాజువాకలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడా ఒక్క చిన్న అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవు. అందుకే ఆ వర్గం ఈ వర్గం అని లేదు, అందరూ నష్టపోయారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా ప్రతి ఒక్క వర్గానికి న్యాయం చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రోజే మీరు ఒక్కసారి చూస్తే నేనేదో విమర్శించడానికి రాలేదు. విమర్శ అంటే మీకు అందరికి అర్థమైంది. మళ్ళీ జరిగే రోజు, రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తుకు భరోసా ఇవ్వడానికి వచ్చాను. అభివృద్ధి చేయడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అభివృద్ధి చేయడం తెలిసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు దేశంలో సంపద సృష్టించడంలో బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కానీ ఈ రాష్ట్రం అన్ని విధాల నష్టపోయింది. ఈరోజు నా బాధ్యత ఏంటంటే, నేను ఆ విషయం కూడా మీకు చెప్పాలి. 40 ఏళ్లుగా మీరందరూ మమ్మల్ని గౌరవించారు, ప్రత్యేకంగా నన్ను అభిమానించారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఇచ్చారు. నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. ప్రతిపక్ష నాయకుడు కూడా అవకాశం ఇచ్చారు. కానీ ప్రతి క్షణం ఒకటే బాధ్యతగా ఆలోచించాను, నా వల్ల ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మీకు న్యాయం చేయాలి, మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి, మా మహిళలను ఆదుకోవాలి, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి. ఇవన్నీ జరగాలంటే సంపద సృష్టించాలనే ఉద్దేశంతో నేను ముందుకు పోయాను. ఆ రోజు అందుకే మీరు చూస్తే విశాఖపట్నం కానీ హైదరాబాద్ నగరాన్ని కానీ సంపద సృష్టించి మా పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ముందుకు నడిపించాం. అయితే హైదరాబాద్ నగరం తెలంగాణకి వెళ్ళింది, విభజన జరిగింది. మనకు వచ్చే ఆదాయం వాళ్ళకి పోయిన తర్వాత మళ్ళీ మనకు ఒక బాధ్యత పడింది రాష్ట్రాన్ని కాపాడుకోవాలని. అందుకే నేను అమరావతిని ప్రారంభించాను, పోలవరం ప్రారంభించాను, నదుల అనుసంధానంతో ముందుకు పోయాను, 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాను. 2029కి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసి నరేంద్ర మోడీ గారు దేశాన్ని అభివృద్ధి చేసి, నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తెలుగు జాతి రుణం తీర్చుకోవాలని నేను ముందుకు పోయాను. కానీ దుర్మార్గుడు వచ్చాడు, ప్రజావేదిక కూల్చివేత్తో ప్రారంభించాడు, విధ్వంసంతో ముందుకు పోయాడు. మాట్లాడితే ప్రొక్లైన్లు పంపించాడు, ఇంకా ఎక్కువ మాట్లాడితే జైల్లో పెట్టాడు, ఎక్కడికక్కడ వేధించాడు. నాలాంటి 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నా మీదనే ఇన్ని కేసులు పెట్టాడంటే, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కోసం నామినేషన్ వేయడానికి నేను డీజీపీకి ఒక లెటర్ పెట్టాను. నేను ఎప్పుడు నా జీవితంలో డీజీపీకి లెటర్ పెట్టలా. నా మీద ఎన్ని కేసులున్నాయి ఇవ్వయ్యా, ఇస్తే నేను అఫిడవిట్లో పెట్టాలా, పెట్టకపోతే నా నామినేషన్ రిజెక్ట్ అవుతుంది, కాబట్టి ఇమ్మని అడిగానంటే ఏ పోలీస్ స్టేషన్లో ఎన్ని కేసులున్నా నాకే తెలియదు నా మీద.
అర్థమైన తమ్ముళ్ళు? ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నా మీద ఒక కేసు పెట్టేస్తారు. ఇప్పుడు చెప్పరు, ఒక నెల తర్వాత 2 నెలల తర్వాత మెల్లిగా ఒక నోటీస్ పంపిస్తారు, అట్లనే పెట్టి కేసు ఉంటుంది. అంటే ఇది అన్యాయం అవునా కాదని అడుగుతున్నా. ఎవరైనా తప్పు చేస్తే తప్పు చేసిన వ్యక్తికి నోటీస్ ఇవ్వాలా లేదా? తర్వాతనే కేసు పెట్టాలా లేదా? ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కేసులు పెట్టడం దుర్మార్గం అవునా కాదా? నాలాంటి వాటిపైన కేసులు పెడితే మీరు ఒక లెక్క తమ్ముళ్ళు, మీరు ఒక లెక్క అని అడుగుతున్నా. నాలాంటి వాడే తట్టుకోలేకపోతే మీరు తట్టుకుంటారా అని నేను అడుగుతున్నా. నేను మీకోసం పోరాడితే నేను జగన్మోహన్ రెడ్డికి విరోధిని. అంటే నేను కూడా కాడి పడేసి 40 ఏళ్లు ఆదరించిన మిమ్మల్ని వదిలిపెట్టి నేను కూడా దంకోవాలా, పారిపోవాలా? పారిపోమ్మంటారని అడుగుతున్నా. అదే నిలబడ్డా, అదే నిలదొక్కున్నా, మళ్ళీ ఒక ప్రతిజ్ఞ చేసుకున్నా, ఒకే మాట అనుకున్నా, ఒకే సంకల్పం. 40 ఏళ్లు నన్ను గౌరవించారు, తిరిగి రాష్ట్రాన్ని ఘాటిలో పెట్టి మళ్ళీ అన్ని రాష్ట్రాలతో సమానంగా చేసి తెలుగువాడు చొక్కా ఎత్తి తిరిగేట్టుగా చేయాలనేదే, కాలర్ ఎగరేసుకొని తిరగాలనేది నా ఆలోచన. అందుకే ధైర్యంగా ముందుకొచ్చా. ఎన్ని ఇబ్బందులు పెట్టా ముందుకు పోయా. నిన్న మీరు చూడండి, సంఘటన జరిగింది. బుద్ధి జ్ఞానం ఉంటే ఏం చేయాలి? అందరం కండెమ్ చేశాం. నేను కండెమ్ చేశాను. నేను నేరుగా ప్రోగ్రాం చూసుకొని హైదరాబాద్ పోతే ఎయిర్పోర్ట్కి వస్తాను నాకు సమాచారం చేస్తే మా వాళ్ళని అడిగి ముందు సంఘటన మీద కండెమ్ చేద్దాం, తర్వాత మాట్లాడదామన్నాను. నేను కండెమ్ చేశాను, ప్రధానమంత్రి కండెమ్ చేశారు. మేము రాజకీయాలు ఆలోచించలేదు. సంఘటనల పట్ల అందరం కూడా స్పందించాలనుకున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి అర్ధ గంట 15 నిమిషాల్లో అక్కడనే నా ప్లే కార్డ్స్ తీసుకొని నన్ను నరకాసురుడని, లేదంటే ఇంకొకటని ప్లే కార్డ్స్ పెట్టి నేనే దోషని, నేనే ఏపించానని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితికి వచ్చాడు. నిన్న సాయంత్రం నుంచి చూశాను, ప్రతి ఒక్క పేటీఎం బ్యాచ్ కుక్కలుంటాయి, కొన్ని పేటీఎం కుక్కలు మొరగతానే ఉంటాయి. ఇవి ఏం మొరగతారో కూడా తెలియదు కుక్కలకి. ఇష్టానుసారంగా నేనే కారణం అంట. నీ మీద రాళ్ళు వేయించాల్సిన ఏది గులకరా వేయించాలా నీ మీద నేను? నీ పోలీసులయ్యా, నీ కరెంటు డిపార్ట్మెంటు, నీకు సిగ్గు లేకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేయి. ఒక గంటలో ఎట్లు ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే సత్తా నాకుంది, చేసి చూపించిన ట్రాక్ రికార్డ్ నాకుంది.
నీ బాబాయి నువ్వే చంపి నా మీద నేరోపణ చేసి ప్రజల సానుభూతిని తెచ్చుకోవాలని దుర్మార్గుడు నువ్వు. తర్వాత నీ చెల్లెల్ని కేసులు పెట్టి వేధించిన దుర్మార్గుడు నువ్వు. కోడికత్తి డ్రామా ఆడి కోడికత్తో నేను ఉపయోగించానండి నేను పొడవడానికి. అంటే ఏం మాట్లాడతావు? ఇప్పుడు ఎవడో గులకరాయి వేస్తే నేనే వేయించాను గులకరాయి. ఆ గులకరాయి వేశాను కాబట్టి నా మీద రాళ్ళు వేస్తావా నువ్వు? బాంబులు వేస్తేనే భయపడలా నేను, మీ రాళ్ళకేం భయపడతాను నేను? తప్పుడు పనులు చేయొద్దండి. పవన్ కళ్యాణ్ పైన రాళ్ళు వేస్తాను, నా పైన రాళ్ళు వేస్తాను, ప్రధానమంత్రి వస్తే మైక్ కట్ చేస్తాను, మేం భయపడిపోతాను అనుకున్నా. నేను అడుగుతున్నా ఒక మాట, ప్రధానమంత్రి వచ్చాడు, మైకులు పెట్టాం, పని చేయలేదు. నేను అపీల్ చేశాను, ప్రధానమంత్రి గారు అపీల్ చేశారు, మైక్ లేదు చూడమన్నారు. కొంతమంది టవర్లు ఎక్కితే ప్రధానమంత్రి సాక్షాత్తు అపీల్ చేశాడు, దిగండి దిగండి, మీ ప్రాణం ముఖ్యమని. పోలీసులకు బాధ్యత లేదని నేను అడుగుతున్నా. నేను అపీల్ చేసినప్పుడు పోలీసులు వెళ్ళండి, ఒక దారం పట్టుకోండి, వాళ్ళందరినీ వెనక్కి పంపేయండి, కంట్రోల్ అవుతుందని చెప్తే ఒక్కరు కూడా యాక్ట్ చేయాల. అంటే మా మైకులు ఫెయిల్ అయిపోవాలా, ప్రధానమంత్రి కూడా మాట్లాడకూడదనే దురుద్దేశంతో మీరు చేశారు. ఆ రోజు ఎందుకు మీరు ఆఫీసర్ల పైన చర్యలు తీసుకోలేదని నేను అడుగుతున్నా, సమాధానం చెప్పమంటున్నా. నిన్న కరెంట్ ఆఫ్ చేసిన వాళ్ళ పైన, ముఖ్యమంత్రి పైన గులకరాయి వేసిన వాళ్ళ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఎవడేశాడు ఇది చెప్పాలి కదా మీరు. 24 గంటలైంది, డిపార్ట్మెంట్ ఏం చేశారని నేను అడుగుతున్నా, ఎక్కడున్నారని నేను అడుగుతున్నా. సిఎస్ కు బాధ్యత లేదా? డీజీపీకి బాధ్యత లేదా? ఇంటెలిజెన్స్ కు బాధ్యత లేదా? నా మీద దాడి చేపిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతారా? ఒక ఎంపీని అరెస్ట్ చేసి పోలీస్ లాకప్లో పెట్టి ఇష్టానుసారంగా కొట్టి ఆ వీడియో చూస్తావా ముఖ్యమంత్రి నువ్వు? ఆనందపడతావా నువ్వు? ఇప్పుడు నీ మీద గులకరాయి వేస్తే పెద్ద కొంపలు కూలిపోయి నువ్వు మాట్లాడతావా? నేను దీన్ని కూడా అభినందించను. గులకరాయి వేయడం మంచిది కాదు, ఏ రాయి అయినా కూడా వేయడం మంచిదే కాదు. కానీ ప్రజలకు కోపం వచ్చినప్పుడు ఒకటే, రేపు ఎన్నికలు వస్తాయి, ఈవీఎం దగ్గరికి వెళ్ళండి, మీకు జరిగిన అన్యాయం గుర్తు చేసుకోండి.